హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మనం ఇరుకోడు, సిద్దిపేట దగ్గర ఇరుకోడు అనే గ్రామంలో కృష్ణుని temple కడుతుండ్రని విన్నాం. చాలామంది వెళ్తుండ్రంటే మరి మేము కూడా దర్శనం చేసుకుందామని వస్తున్నాం. నిన్నటి వీడియోకు కంటిన్యూషన్ ఇది. అయితే ఇక్కడైతే అంటే జనరల్గా అక్కడ నాకు తెలిసిన వాళ్ళు చెప్పిందే నేను చెప్తున్నా. అక్కడ ఉండే ఒక అమ్మ ఉంది, తనకు కలల కృష్ణుడు కనిపించి temple కట్టమని చెప్పిండ్రని వాళ్ళ ఇంట్లో ఉండే కృష్ణుని ప్రతిమనే మాట్లాడి ఆమెకు చెప్తే temple కడుతుందని అక్కడ భక్తులు చెప్పిండ్రు. ఆమెది సిద్దిపేట అని కూడా జనరల్గా మన లెక్క దర్శనంకి వచ్చిన వాళ్ళ ద్వారానే విన్నా నేను. డైరెక్ట్ మాట్లాడే ఛాన్స్ అయితే రాలేదు మరి. అయితే తన రోజు పూజించే ప్రతిమ ద్వారానే మరి ఏ రకంగా సందేశం వచ్చిందో తెలియదు, temple కట్టాలని ఆదేశం వస్తే కడుతుండ్రట. ఇక్కడైతే వినాయకుని స్వయంభూ వినాయకుడు పెట్టిండ్రు. ఫస్ట్ వినాయకుని పూజ చేసి మనం temple లోపలికి వెళ్దాం. అయితే వాళ్ళు temple కడుతుండ్రు అక్కడ. ఇప్పుడు మనం ఆ అమ్మ వాళ్ళ ఇంట్లో కృష్ణుడు ప్రతిమ ద్వారా తనకు తెలిసిందని అంటున్నాం కదా, ఆ అమ్మ కూడా ఉంది అక్కడ. కానీ వీడియో తీస్తే ఏమంటుందో అని నేను తీయలేదు. అయితే తను కృష్ణ భక్తురాలు. మనం ఏదన్నా ఆరోగ్యం బాగాలేకపోతే ఇన్ని వారాలు రా అంటే పూజ చేసుకోండి అని చెప్తుంది. పౌర్ణమికి లక్ష్మీ యాగం చేస్తారట. ఇక అట్లా అయితే ఇవన్నీ మనం వచ్చిన భక్తుల ద్వారానే నేను తెలుసుకున్నాను. ఇక్కడైతే కృష్ణుడు, సత్యభామ, రుక్మిణీదేవి మూడు టెంపుల్స్ ఉన్నాయి వన్ బై వన్. అయితే ఇక్కడ దర్శనం చేసుకొని మనం ఆ అమ్మ అక్కడ ఉంది. ఇక తను తన చేతులతోటి పండ్లు ఇస్తుందట. మనం ఏదైనా అనారోగ్యంగా ఉంటే చెప్పి చెప్పి తనకు ఆ పండు ఇస్తుందట చెప్పినప్పుడు ఇక అనారోగ్యం తగ్గుతుంది అంటుండ్రు మరి. ఇక స్వయంగా మనం పోయి ఎన్నో చూడొచ్చు, ఇవన్నీ వేరు. కాకపోతే మనం ఒక వీడియో రూపంగా దాన్ని పెట్టాలన్నప్పుడు బాగా రుజువులు ఉంటేనే పెట్టాలి. అందుకని నేను సింపుల్గానైతే చెప్తున్నా. అక్కడికి వెళ్ళిన భక్తులు నాకు అక్కడ చెప్పిందే మీకు చెప్పిన, ఇక అంతకు మించి నాకేం తెలియదు. అయితే దర్శనం చేసుకున్నాక ఇట్లా హారతి ఇస్తుండ్రు. హారతి ఇచ్చినాక ఇక కృష్ణుని పిల్లన గ్రోవికే తులసి మాలలు వేసి ఉంచిండ్రు ఆల్రెడీ చాలా. అవి చూడంగానే నేను మరి తులసి మాలలు అమ్ముతారా అని అడిగినా అమ్ముతామని అన్నారు. అది కూడా మనం తెచ్చుకోవచ్చు. నూట ఎనిమిది మనం జపమాలలాగా వాడుకోవచ్చు, మెడల ధరించవచ్చు అట్లా. ఇక మేము వెళ్ళినప్పుడైతే చాలామంది భక్తులు వచ్చిండ్రు. ఇట్లనే అనారోగ్యంగా ఉన్న వాళ్ళు వస్తే అక్కడ దేవుని దగ్గర అభిషేకం చేయిస్తారట.
అనారోగ్యాలు అయితే తక్కువ అవుతున్నాయని వాళ్ళందరూ చెప్తుండ్రు. అక్కడ ఉన్న వాళ్ళు చెప్పిందే నేను మీకు చెప్తున్నా. ఇక ఒకసారి దర్శనం చేసుకొని వస్తే బాగుంటుంది అనుకున్న వాళ్ళు పోయి రావచ్చు. అట్లా చాలా మనం ఇక ఆ అమ్మ కృష్ణ భక్తురాలు తను తనైతే ఇక మరి మనకు ఆశీర్వచనం ఇచ్చి పండ్లు ఇస్తుందట. అది తీసుకున్నాం మేము, కానీ తన దగ్గర అయితే ఏం షూట్ చేయలే, ఎందుకంటే మరి తెలియదు కదా. ఫస్ట్ ఫస్టే పోయి మనం ఏదో ఒకటి చేస్తే బాగుండదని నేను ఉద్దేశంతో అయితే నేను తీయలేదు వీడియో. జనరల్గా లేడీస్ ఒకరి ద్వారా ఒకరికి ఇట్లా కొన్ని టెంపుల్స్ గురించి తెలిసినప్పుడు మనం వెళ్తాం కదా, అట్లనే మేము వెళ్ళినాం. ఇక్కడైతే పౌర్ణమి రోజు లక్ష్మీ హోమం చేస్తుండ్రట. శుక్రవారం శుక్రవారం కృష్ణునికి అభిషేకం, కృష్ణుడు సత్యభామ రుక్మిణీదేవి అన్ని దేవ ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళకి అభిషేకాలు చేసి ఆ అభిషేకం తీర్థాన్నే మనకు తీర్థంగా ఇస్తారు. తర్వాత దద్దోజనం, పులిహోర అవి కూడా పెడుతుండ్రు, భోజనాలు చేస్తుండ్రు చాలామంది. ఇక అట్లా ఉంది అక్కడ. అయితే ఇప్పుడు మనం తన పేరైతే నేను తెలుసుకోలే. ఆ అమ్మ తన ఇంట్లో పూజించే ప్రతిమ నుండే వాయిస్ వస్తే మరి ఆ వాయిస్ అనుగుణంగా temple కడుతుండ్రని అయితే విన్నా. ఇంకెక్కువ తెలుసుకోలే, టైం కూడా లేదు. తొందరగా పోయినాం, దర్శనం చేసుకున్నాం, ఇక వచ్చేసినాం అట్లా. మేము కొంచెం లేటుగానే వెళ్ళినాం. లేటుగా వెళ్ళేసరికి మనకు ఇక హడావుడి ఉంటుంది కదా. అదే పొద్దున వెళ్ళినామంటే కొంచెం ఒక గంట స్పెండ్ చేసే టైం ఉంటుంది. మేము బయలుదేరడమే లెవెన్కి బయలుదేరినాం. ఇక్కడైతే నేను తులసిమాల ఆ స్వామివారికి అక్కడ పిల్లను గ్రోవికి వేసి ఉంచిండ్రు, తెచ్చిమంటే తెచ్చిస్తుండ్రు. అయితే ఈ తులసి మాలలు మనం మెడలో ధరించవచ్చు, లేకుంటే మనం ఎప్పుడన్నా జపమాల లాగా వాడుకుంటాం కదా. మనం పూజా రూమ్లో ఉన్నప్పుడు పూజ అంతా అయిన తర్వాత ఏదన్నా అమ్మవారి స్తోత్రాలు, అమ్మవారి నామాలు చదవాలి అనుకుంటే నూట ఎనిమిది నామాలు చదవాలి అనుకుంటాం కదా. లేకుంటే పూజా రూమ్లో కాకుండా బయటైనా అమ్మవారి నూట ఎనిమిది నామాలు చదువుకున్న చదువుకోవాలనుకున్నప్పుడు అట్లా జపమాలలాగా కూడా ఉపయోగపడుతుందని నేను తీసుకున్నా. అయితే ఇది యాక్సిడెంటల్గా అనుకోవచ్చో లేకుంటే నమ్మకం ఉన్న వాళ్ళేమో దైవ అనుగ్రహము అని అనిపిస్తుంది. అట్లా రకరకాలుగా మన నమ్మకమే మనకు అన్ని విధాలు అనిపిస్తుంది. ఈరోజు అనుకోకుండా పొద్దున నా ఈ ఊరికి బయలుదేరడం జరిగింది. అభిషేకం చేసేటప్పుడు నేను ఒకటి మనసులో అనుకున్నా, అనుకోకుండా ఈరోజు ఇక్కడికి కృష్ణుడిని తలుచుకొనే కృష్ణునికే చెప్పిన ఒక ముచ్చట. అదే మనం ఈరోజు అనుకోకుండా కృష్ణుని టెంపుల్కు రావడం జరిగింది. అయితే ఒక్కొక్కసారి కొన్ని కొన్నిసార్లు ఎంతో ప్రయాణం ఊహించుకుంటాం, ఇక వెళ్ళలేకపోతాం. కానీ ఈరోజు మాత్రం అనుకోకుండా మనం ఈ టెంపుల్కి వచ్చినాం. మొత్తానికి ఇక దర్శనం అయిన తర్వాత మళ్ళీ ఇంటికి బయలుదేరినాం. ఇక చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోదాం.